Karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ 52వ డివిజన్లోని ట్రినిటీ బాలికల జూనియర్ కళాశాలలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ప్రతి పౌరుడి పవిత్రమైన బాధ్యత అని అన్నారు. ప్రజల అభివృద్ధి, రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుందని, అందుకే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. యువత, మహిళలు, వృద్ధులు ఎవరూ నిర్లక్ష్యం చేయకుండా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేయాలని ఆయన సూచించారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాల్లో ఓటు కీలక పాత్ర పోషిస్తుందని ఎమ్మెల్యే గంగుల పేర్కొన్నారు.
ఒక భారతీయ పౌరునిగా ప్రజాస్వామ్య పద్ధతిగా ఓటు వేయడం అనే ధర్మం కాబట్టి ఈరోజు నేను నా డివిజన్ నెంబర్ 52 ఇందులో ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఈరోజు నేను karimnagar ప్రజలు కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా 56-60% ఉంటుంది. దయచేసి మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఎవరైనా వినియోగించుకోకున్నా కంపల్సరీ వినియోగించుకొని మీ నాయకుడిని ఎన్నుకోండి. ఈ నగర అభివృద్ధి కొనసాగే విధంగా, ఈ నగరంలో అరాచకాలు ఉండకుండా, అవినీతి ఉండకుండా ఉండే నాయకుడిని ఎన్నుకోమని నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా రాజకీయాలంటే భయమేసే పరిస్థితి వచ్చింది ఈరోజు. నేను 27 సంవత్సరాన్ని నేను రాజకీయాలకు వచ్చి 27 సంవత్సరాల్లో ఇలాంటి ఎన్నికలను ఎన్నడూ చూడలేదు, నా జీవితంలో చూడలే. బహుశా రాబోయే కాలంలో ఎన్నికలకు మన రాజకీయాలు రావాలంటేనే భయమేసే విధంగా ఈరోజు karimnagar పాలిటిక్స్ జరిగింది. ఎంత విచ్చలవిడిగా ధనం, డబ్బులు, ఎంత విచ్చలవిడి ధనంగా డబ్బులు స్ప్రెడ్ చేస్తున్నారు. ఓటుకు ఎంత ఇస్తారు, అసలు ఓటుకు ఇంత ధర అనేది లేకుండా ఉన్న డివిజన్లు ఉన్నాయా? ఒక్కొక్క పేపర్ యాడ్ చూస్తే భయం అవుతుంది. అంటే రాజకీయాలలో మేము ధనం సంపాదిస్తాము, అక్రమ ధనం సంపాదిస్తాము, ధనాన్ని రాజకీయాలకు తెచ్చిస్తాము, మేము ఏం అభివృద్ధి చెయ్యము, అభివృద్ధి చెయ్యలేదు, మేము మళ్ళీ అభివృద్ధి కూడా చెయ్యము, కానీ ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడతాము ఎన్నికలు అనేది చాలా భయాందోళన గురి చేస్తున్నది. ఇదేదో రాజకీయంగా మాట్లాడతలేడు. karimnagar నగరంలో కూడా విచ్చలవిడిగా మద్యం, విచ్చలవిడిగా డబ్బు వెదజల్లుతున్నారు. ఇది ఎటు పోతుంది, ఎటు పోతుంది? నాకు తెలిసి ఎవరి కూడా నాకు తెలిసి ఈ karimnagar లో ఒక కార్పొరేటర్గా సంపాదన ఉంటుంది, సేవనే ఉంటుంది. మరి ఇంత ఖర్చు పెట్టి ఏం ఆలోచన, ఏ పొలిటికల్ పార్టీ ఏం బెనిఫిట్ చేస్తుంది?
సరే, కార్పొరేటర్ గెలుస్తాడు, మేయర్ అవుతారు, 5 సంవత్సరాలు పరిపాలిస్తారు. What next? ఏమైతుంది 5 సంవత్సరాల? ఈ 5 సంవత్సరాల వందల మంది ఇంతకుముందు 40-50 సంవత్సరాలు ఇంతమంది మేయర్ లేదు, కార్పొరేటర్ లేదు. కానీ ఇంత డబ్బు స్పెండ్ చేసుకొని దేనికి సంకేతం ఇస్తున్నారు? అది నా బాధ, నా ఆవేదన, చాలా చాలా బాధాకరం. మొన్న ఇప్పుడు సినారా చూస్తే నేను గర్వంగా చెప్తాను, స్థానిక సంస్థలు అనేది ప్రభుత్వానికి అనుకూలంగానే ఎక్కువ శాతం ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేస్తుంది. ఎందుకంటే ఆ కార్పొరేటర్ కానీ ఆ మేయర్ కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే డెఫినెట్గా రేపు అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచన ఉంటుంది. అందుకే మేము గర్వంగా చెప్తాం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి karimnagar కార్పొరేషన్లో ఏ రోజు కూడా సింగిల్ పార్టీ మేయర్ కానీ చైర్మన్గా ఫామ్ చేయలే. ఎప్పుడు చేసినా అలయన్స్ తోటి, తర్వాత కొంతమంది ఇండిపెండెంట్ తీసుకొని మేయర్ కానీ చైర్మన్గా ఎన్నుకోబడ్డని చూసినా.